నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోవాలన్న తన తండ్రి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఆదాల హిమబిందు ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆమె నియోజకవర్గంలోని 41వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కువాకొల్లు విజయలక్ష్మితో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తొలిసారిగా డివిజన్లో ప్రచారానికి చేసిన ఆదాల హిమబిందు రెడ్డికి స్థానిక డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీగా స్వాగతం అందించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోవాలన్న తన తండ్రి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఆదాల హిమబిందు ప్రజలు కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆమె నియోజకవర్గంలోని 41వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కువాకొల్లు విజయలక్ష్మితో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తొలిసారిగా డివిజన్లో ప్రచారానికి చేసిన ఆదాల హిమబిందు రెడ్డికి స్థానిక డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీగా స్వాగతం అందించారు.